హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి ఒకే ఒక్క కప్పు బియ్యం పిండితో పిల్లలు వచ్చేసరికి ఈ విధంగా చేసుకోండి స్నాక్స్, క్రిస్పీ క్రిస్పీగా అసలు లొట్టలేసుకుంటూ తింటారు. అదే బియ్య పిండితో ఒక్క కప్పు బియ్య పిండితో ఏం స్నాక్స్ చేసుకోవచ్చో చూద్దాం రండి. ఫస్ట్ అయితే ఒక బాండి తీసుకున్నానండి. బాండి అయినా ఏదైనా గిన్నె అయినా ఏదైనా పర్వాలేదండి. ఆ బాండీలో అయితే నేను ఒక్క మనం బియ్యపిండి ఏ గ్లాస్ తీసుకుంటామో అదే కప్పు అదే గ్లాసు వాటర్ పోసుకోవాలన్నమాట. ఇదైతే సిమ్లోనే పెట్టుకోవాలండి. ప్రాసెస్ మొత్తం సిమ్లోనే ఉంచుకోవాలి. అలా సిమ్లో పెట్టుకున్నాక ఒక గ్లాస్ మీరు ఏ కప్పుతో తీసుకుంటారో బియ్యపిండి ఆ కప్పుతో వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్, టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత అయితే కారం వేసుకోవాలండి. కారం తర్వాత కొంచెం చిటికెడు పసుపు వేసుకుందాము. తర్వాత అయితే సోడా ఉప్పు కొంచెం వేసుకుందామండి. ఇవన్నీ వేసాక ఒక్క స్పూన్ జీలకర్ర చేతిలోకి వేసుకొని అలా నలుపుకొని ఒక్కసారి నలుపుకొని వేసుకుందాము. మీ దగ్గర జీలకర్ర పౌడర్ ఉన్నా వేసుకోవచ్చండి, జీలకర్రే కాదు పౌడర్ ఉన్నా వేసుకోవచ్చు, ఏం కాదు. ఇప్పుడు చూడండి, మనం ఇవన్నీ వేసేసరికి సిమ్లోనే వాటర్ బాగా తెరులుతున్నాయి కదా. ఒక రెండుసార్లు అలా కలుపుకొని బాగా తెరలనిచ్చిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే వాటర్ పోసుకున్నామో అదే ఒక గ్లాసుతో బియ్యపిండి వేసుకొని ఆ వేడి మీద బాగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా నీట్గా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఎక్కడన్నా కలవలేదా లేదా చూసేసుకొని ఇంకా వదిలేసుకోండి. ఇప్పుడు దీన్ని అయితే మనము చల్లార్ దీన్ని ఇది మొత్తం బాగా చల్లారాలండి. ఆ పిండి చల్లారాక ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడైతే బాగా చేత్తో నలుపుకుందాం. దీంట్లో ఒక్క స్పూన్ ఆయిల్ వేసేసుకొని మనకి బాగా మనం చపాతీ పిండి కలుపుకుంటాం చూడండి, అలా చపాతీ పిండి కలుపుకున్నట్టు బాగా స్పీడ్గా చాలా మెత్తగా చేసుకోవాలన్నమాట. చాలా సాఫ్ట్గా కలుపుకొని ఇవి మనము సోడా ఉప్పు అందులోనే ఎందుకు వేసామంటే చకోడీలు గుల్లగా చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఎప్పుడైతే మనం ఒకటి చిన్న ఉండ తీసుకొని మనము ఒక ప్లేట్ కానీ ఒక ప్యాడ్, అదే కూరగాయలు కట్ చేసుకునే ప్యాడ్ కానీ అలాంటిది తీసుకొని రోల్ చేసుకోవాలన్నమాట.
చూడండి, ఈ విధంగా రోల్ చేసుకొని బాగా పొడవుగా చేసుకోవాలండి. చాలా జాగ్రత్తగా అసలు ఈ కొన్ని కొన్ని పాటిస్తే దీంట్లోనే మనం పిండి కలుపుకునే దగ్గర కానీ, సోడా ఉప్పు వేసుకోవడం కానీ, ఆ పిండి మనం మెత్తగా చేసుకోవడం కానీ, వాటర్ పోసుకునే కానీ, ఇలాంటివి చేస్తే కానీ మనకి మనకి స్వీట్ షాప్లో దొరికే చకోడీలు ఇంట్లోనే టేస్టీగా రెడీ అయిపోతాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా ఎంత పొడవుగా నీట్గా చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మనం ఫోల్డ్ చేసుకుందాం. రెండు ఎడ్జెస్ పట్టుకొని ఇట్లా అంతే అండి. చూడండి, అసలు మనం ఎటు నుంచి ఎటు పెట్టుకున్నా చాలా నీట్గా అయితే చకోడీలు చేసే వాళ్ళకి చాలా ఓపిక అండి. చాలా జాగ్రత్తగా, చాలా నీట్గా, చాలా దాన్ని అదే పనిగా చేస్తూ ఉండాలండి. కొన్ని కొన్ని అలవోకగా అలా వేసినా కానీ కాదు, అంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ కదా. మనం ఏంటంటే ఇంట్లో కొంచెం కొంచెం చేస్తాం కాబట్టి. ఈ విధంగా నేను మొత్తం చూపించిన పిండి అంతా ఈ విధంగా చేసేసుకున్నాను అనమాట.
న్యాయస్థానంలో నలభై సంవత్సరాలుగా ప్రాక్టీస్ చేస్తున్న
ఇప్పుడైతే నేను ఇవి చేసుకుంటూ స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టి బాండి బాగా కాగిందండి నూనె. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకుందాం. కొన్ని కొన్ని పొడవుగా కూడా వేసాను, కొన్ని కొన్ని చకోడీలుగా వేసానండి.
అఖిల భారత చకోడీల వేదిక అధ్యక్షుడు రవణ్ స్వామినాయుడు శుభాకాంక్షలు తెలిపారు. ఆ భగవంతుడు ఎప్పుడూ ఆయుర
ఆ బయట అయితే అక్కడ వాళ్ళు ఏ ఆయిల్ వాడతారో, ఏ పిండి వాడతారో, ఏం వేస్తారో అని మనకు తెలియదు. అలా ఇట్లా కొంచెం ఏ రోజుకి టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి అయినా ఒక చిన్న కప్పు చేసుకొని వాళ్ళు వచ్చేసరికి స్నాక్స్ చేసి పెట్టండి. చాలా ఇష్టం ఇష్టంగా తింటారు, టేస్టీకి టేస్టీగా ఉంటుంది. మనం ముందుగా చేసి పెట్టుకున్న చకోడీల్ని ఒక్కొక్కటి ఇది వేయటం చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. అలాగే నూనెలో వేయటం కూడా చాలా జాగ్రత్తగా వేసుకోవాలన్నమాట.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు అడిషనల్ అడ్వకేట్ జనరల్గా సాంబశివ ప్రతాప్ నియమితులయ్యారు. ఈ మేరకు ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సాంబశివ ప్రతాప్ పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలం కిర్లంపూడి గ్రామానికి చెందినవారు. ఉమ్మడి హైకోర్టులోని విభజిత ఆంధ్రప్రదేశ్ హైకోర్టులోని సీనియర్ న్యాయవాదిగా సేవలందిస్తున్నారు.
ఇంక ఇవన్నీ ఏం లేదండి, మనము మామూలుగా మనం డీప్ ఫ్రై చేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, గో కలర్ ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుందండి. ప్రతిదీ చాలా చక్కగా వచ్చింది. మనకి స్వీట్ షాప్లో దొరికే చకోడీలు, గుల్ల చకోడీలు చాలా టేస్టీగా ఉన్నాయండి. రెడీ. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.